నమస్తే. మనం మొదటి నుంచి చెప్తానే ఉన్నాం, కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణకు వరప్రదాయని. కాళేశ్వరం వల్ల రైతులందరూ కూడా మేలు జరుగుతుందని చెప్తూనే ఉన్నాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి మరి కాళేశ్వరం మీద చాలా పెద్ద ఎత్తున కుట్ర చేస్తుంది అనేది మనం చాలా సందర్భాలు చెప్పినాం. ఈ నేపథ్యంలో మరి ఏదైతే కాళేశ్వరం సంబంధించి ప్రభుత్వం మరి టెండర్లు వేస్తూ ఉన్నది, ఏజెన్సీలను టెండర్లకు ఆహ్వానిస్తూ ఉన్నది. మరి ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టును ఏదైతే బూచిగా చూపెట్టిందో అదంతా కూడా తేట తెల్లం అయిపోయింది. ఒకసారి దాని గురించి చూసే ప్రయత్నం చేద్దాం. మేడిగడ్డకు మోక్షం, మేడిగడ్డ బ్యారేజ్కు ఎట్టకేలకు మోక్షం కలిగింది. రెండు పిల్లర్లు కుంగిందన్న కారణంతో రెండేళ్లుగా పక్కనకు పెట్టిన బ్యారేజ్ రిపేర్ పనులు చేసేందుకు సర్కార్ ముందుకొచ్చింది. దీనికి సంబంధించిన టెండర్ ప్రక్రియను ప్రారంభించింది. ఈ నెల 15 వరకు దరఖాస్తులు ఆహ్వానించింది. ఇన్నాళ్ళుగా కాళేశ్వరం కూలిపోయిందని, అది పనికిరాదని ప్రచారం చేసిన రేవంత్ ప్రభుత్వం ఇప్పుడు తప్పని పరిస్థితుల్లో పునర్నిర్మాణ పనులకు పూనుకుందంటూ కూడా చూడొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మరి కాళేశ్వరం ప్రాజెక్టు మునిగిపోయింది, కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం అంటే అది కూలేశ్వరం అని పెద్ద ఎత్తున కూడా ఆ రోజు మరి వీళ్ళు దాన్ని ఒక బూచిగా చూపెట్టే ప్రయత్నం చేసిర్రు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సర్కారు ఎవరి చేతిలో బంద్ అయిందో విషయం అందరికి తెలిసిన విషయమే. మరి పక్కనే ఉన్నటువంటి రాష్ట్రాలకు లబ్ధి చేకూరించేందుకు మరి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణకు సంబంధించినటువంటి కాళేశ్వరాన్ని మరి కూలేశ్వరంగా చూపెట్టే ప్రయత్నం చేసిర్రు. ఇక్కడ ఉన్నటువంటి గోదావరి నీళ్ళన్నీ కూడా మరి ఆంధ్రాకు తరలించేందుకు ఒక కుట్ర పన్నింది అనేది మరి ఇప్పుడు తేట తెల్లమైపోతూ ఉన్నది. ఎందుకంటే కేవలం కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే అంత పెద్ద ప్రాజెక్టులో కేవలం మేడిగడ్డకు సంబంధించినటువంటి రెండు పిల్లర్లు మాత్రం కుంగిపోతే మరి కాళేశ్వరం ప్రాజెక్టే కూలిపోయింది, దాంట్లో లక్షల కోట్ల అవినీతి జరిగిందంటూ కూడా మరి మొత్తం భూతద్దం పెట్టి చూపెట్టే ప్రయత్నం చేసిర్రు. ఎట్టకేలకి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఏదైతే ఆరోపణలు ఉన్నాయో అవన్నీ కూడా రోజు రోజుకు అవాస్తవాలు అనేది బయటపడతా ఉన్నది. ఈ నేపథ్యంలో మరి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నాయకులంతా కూడా తలపట్టుకుంటున్నారట. ఎందుకంటే మేము ఇన్ని రోజుల నుంచి చెప్తా ఉన్నాం, ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు రాబోతున్నాయి, ప్రజలందరినీ మరి డైవర్షన్ చేద్దాం అనుకున్నాం, మరొకసారి ప్రజలందరినీ మరోసారి మోసం చేద్దాం అనుకున్నాం. కానీ కాళేశ్వరం ప్రాజెక్టును మరి ఏదైతే టెండర్లను పిలుస్తూ ఉన్నారో ఈ నేపథ్యంలో ప్రజలంతా కూడా మా మీద చీకొట్టే పరిస్థితులు ఉన్నాయంటూ కూడా మరి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నేతలు వాపోతున్నటువంటి పరిస్థితి. ఒకసారి దాని గురించి ఇంకా డీప్గా చూద్దాం. ఎట్టకేలకు సర్కార్లో చలనం, రిపేర్ చేసేందుకు ముందుకొచ్చిన ప్రభుత్వం మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం బ్యారేజ్ల పునరుద్ధరణ డిజైన్లపై ఏజెన్సీలకు ఆహ్వానం. ఈ నెల 15 వరకు దరఖాస్తుల స్వీకరణ, రిపేర్లు చేయాలని 18 నెలల క్రితం ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చినా కూడా ఇన్నాళ్లకు రిపోర్టును పక్కన పెట్టి పట్టించుకోని సర్కార్ రెండేళ్లుగా కూలిపోయిందంటూ తప్పుడు ప్రచారం, అసలే పనికిరాదంటూ ఆరోపణలు కూడా చేసిర్రు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అసలే పనిచేయదు, దానివల్ల తెలంగాణ కొరిగింది ఏం లేదు, రైతులకు ఏం మేలు జరగదని చాలా విధాలుగా మరి తప్పుడు ఆరోపణలు చేస్తూ మరి రెండేళ్ల కాలం కూడా దాన్ని మరి నిర్లక్ష్యం చేసి దీనివల్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పలు ప్రాంతాలు కూడా మొన్న పోయినటువంటి సీజన్లో పంటలన్నీ కూడా ఎండిపోయినటువంటి దుస్థితి కనబడింది. ఎప్పుడైతే ఇప్పుడు ఈ మధ్య కాలంలో కురిసినటువంటి వానలు కాకుండా దీనికంటే ముందు మొత్తం కూడా ఎడారిని తలపించే విధంగా మరి పరిస్థితులన్నీ చోటు చేసుకునే పంట పొలాలన్నీ కూడా పూర్తి మొత్తంలో మరి ఎండిపోయినటువంటి పరిస్థితి. చివరి ఆయకట్టు వరకు మేము సాగునీరు అందిస్తామన్నటువంటి ప్రభుత్వం ఈరోజు చేతులెత్తేసి మరి చూపెట్టినటువంటి దుస్థితి నెలకొంది. ఇక దీనికి సంబంధించి కాళేశ్వరంలో భాగంగా నిర్మించిన medigadda barrage రిపేర్ చేయించేందుకు ఎట్టకేలకు సర్కార్ ముందుకొచ్చింది. 2023లో కుంగిన 2 పిల్లలను సాగుగా చూపించి కాళేశ్వరం మొత్తం కొట్టుకుపోయిందని, కూలిపోయిందని ఇన్నాళ్ళుగా రేవంత్ రెడ్డి సర్కార్ ప్రచారం చేసింది. రిపేర్ చేయించాలని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులు సైతం రిపోర్ట్ ఇచ్చినా పక్కనకు పెట్టింది. రైతుల నుంచి, ప్రతిపక్షం నుంచి ఒత్తిడి రావడంతో ఇప్పుడు రెండేళ్ల తర్వాత వాటిని మరి పునరుద్ధరించడానికి, రిపేర్ చేయడానికి మరి ప్రభుత్వం ముందుకొచ్చింది. మరి రెండేళ్ల కాలం పాటు నిర్లక్ష్యం వహించడం వల్ల రాష్ట్రంలో చాలామంది రైతులు కూడా మరి సాగునీటి కోసం ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు మనం కళ్ళారా చూసినాం. ఇటు సూర్యాపేట కావచ్చు, నల్గొండ కావచ్చు, సిరిసిల్ల కావచ్చు, చాలా ప్రాంతాల్లో కూడా పూర్తి మొత్తంలో మరి సాగునీరు అందక రైతులంతా కూడా పంట నష్టపోయినటువంటి పరిస్థితులు మనం చూసినాం. ఎట్టకేలకు కాంగ్రెస్ పార్టీ మరి ఇటు ప్రజల నుంచి కావచ్చు, రైతుల నుంచి కావచ్చు, ప్రజా సంఘ నేతలతో కావచ్చు, అదేవిధంగా నిపుణుల ఒత్తిడితోటే మరి రెండేళ్ల తర్వాత ఏదైతే కుంగిపోయినటువంటి పిల్లర్లను రిపేర్ చేయడానికి సంసిద్ధమైందని మనకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక అదేవిధంగా మరి టెండర్లను పిలిచింది. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల పునరుద్ధరణ, restoration డిజైన్ల కోసం డిజైన్లపై ఏజెన్సీల నుంచి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ను ఆహ్వానం కోరింది. ఈ నెల 15వ తేదీ మధ్యాహ్నం 3 గంటల వరకు దరఖాస్తులు చేసుకోవాలని సూచించింది. అదే రోజు సాయంత్రం 5 గంటలకు జలసౌధ భవనంలో ఈ కవర్లు ఓపెన్ చేసి ఎంపికైన ఏజెన్సీలు ఎన్డీఎస్ఏ కమిటీల సూచనల మేరకు బ్యారేజీల పునరుద్ధరణ డ్రాయింగ్లు, డిజైన్లు సిద్ధం చేయాల్సి ఉంటుందని తెలిపింది. కాళేశ్వరం ప్రాజెక్టుకు అంతర్భాగంలో నిర్మించిన మేడిగడ్డపై కాంగ్రెస్ సర్కార్ మొదటి నుంచి తప్పుడు ప్రచారం చేసింది. 2023 అక్టోబర్లో medigadda barrage దగ్గర పేలుడు శబ్దం వినిపించింది. ఆ తర్వాత పరిశీలిస్తే 7వ బ్లాక్లో 2 పిల్లర్లకు పగుళ్ళు వచ్చాయి. అయితే దీనికి సాకుగా చెప్పుకొని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇది మొత్తం కొట్టుకపోయిందని, కూలిపోయిందని చెప్పారు. అప్పటి అసెంబ్లీ ఎన్నికలు, ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికలు, మధ్యలో జరిగిన ఓ ఉప ఎన్నికలోనూ ఇదే మాట చెప్పుకొచ్చింది. కాళేశ్వరం మొత్తం పనికి రాకుండా పోయిందని, లక్షల కోట్ల రూపాయలు అవినీతి జరిగిందంటూ ప్రచారం చేసింది. అయితే కాళేశ్వరం నిర్మించిన L&T సంస్థ తమ సొంత ఖర్చుతో రిపేర్ చేస్తామని ముందుకొచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం ఒప్పుకోలేదు అంటూ అటు NDSA అధికారులు బ్యారేజీలను పరిశీలించారు. 2024 మే నెలలో రిపేర్లు చేస్తే వాడుకోవచ్చని రిపోర్ట్ ఇచ్చారు. ఇది గడిచి ఏడాదిన్నర కాలం దాటినా ఇన్నాళ్ళుగా పట్టించుకోలేదు. గోదావరి జిల్లాలు కండ్ల ముందే సముద్రంలో కలుస్తున్నా ఏం చేయలేని పరిస్థితిలో ఉండాల్సి వచ్చిందంటూ కూడా మనకు అర్థమవుతా ఉంది. ఇటు NDSA మరి రిపోర్ట్ కూడా ఇచ్చింది. ఏదైతే 2 పిల్లర్లు ఉన్నాయో వాటిని రిపేరింగ్ చేస్తే ఇది వాడుకోవచ్చు అంటూ కూడా మరి ఆ నిపుణులకు సంబంధించి కూడా మరి ప్రభుత్వాన్ని చెప్పినప్పుడు కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు. సుమారు 2 ఏళ్ల కాలం పాటు కూడా దాన్ని నిర్లక్ష్యం చేసిర్రు. దాన్ని చూపెట్టి మరి ఓట్లన్నీ దండుకోవడానికి, రాజకీయం చేయడానికి మరి రైతులందరినీ కూడా మరి పావులుగా వాడుకున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టును బూజుగా చూపెట్టే ప్రయత్నం చేసిర్రు. సో ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతుందో మరి ఆ ప్రాజెక్టు ద్వారా, ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా సుమారు లక్షల ఎకరాలకు సాగునీరు అనేది చాలా అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక ఈ వీళ్ళ రాజకీయాల కోసం మరి రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయాన్ని పణంగా పెట్టిర్రు. వ్యవసాయం మొత్తం కూడా చిన్న భిన్నం అయిపోతూ ఉంటే మరి ప్రభుత్వానికి పూర్తి మొత్తంలో మరి ఒత్తిడి వస్తున్న నేపథ్యంలో ఆ 2 పిల్లర్లకు సంబంధించి కావచ్చు, ఇతర బ్యారేజీలకు సంబంధించి కావచ్చు, రిపేరింగ్ చేయడానికి మరి ఏజెన్సీలను టెండర్లకు అయితే ఆహ్వానించింది. మరి ఈ నేపథ్యంలో ఉన్నటువంటి ఏదైతే మరి నిపుణులు చాలామంది చెప్తా ఉన్నారు, ఇన్నేళ్ళు ఎందుకు నిర్లక్ష్యం చేసిర్రు, అది కట్టినటువంటి L&T సంస్థనే మరి రిపేరింగ్ చేస్తామని వాళ్ళే వచ్చిర్రు. వాళ్ళే వచ్చిన నేపథ్యంలో మరి వీళ్ళు ఎందుకు తిరస్కరించిర్రు అని కూడా మరి అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టును నిర్లక్ష్యం చేస్తే మరి ఈ గోదావరి జలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకటి సముద్రం పాలే అవకాశాలు ఉన్నాయి, రెండు వేరే రాష్ట్రానికి తరలి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల మరి గోదావరి జలాలన్నీ కూడా తెలంగాణ రాష్ట్రానికి సస్యశ్యామలం చేయడానికి తీసుకొస్తే మరి దాన్ని నిర్లక్ష్యం చేసి 2 ఏళ్ల కాలం పాటు కూడా ఆ నీటిని అన్ని కూడా వృధా చేసిర్రు. సో ఇప్పటికే మరి చాలా వరకు వ్యతిరేకత పెరుగుతూ ఉండడంతో ప్రభుత్వం కూడా స్థానిక సంస్థల్లో మేము ఎలక్షన్లకు పోలేనటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో మరి వాళ్ళు వెనక్కి తగ్గి మరి ఈ నీటిని అన్ని కూడా మళ్ళీ వినియోగంలోకి తెచ్చేటట్టు మళ్ళీ వాళ్ళైతే ముందుకెళ్తున్నట్టయితే మనకు చాలా క్లారిటీ కనబడుతుంది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో చాలా వరకు కూడా కాళేశ్వరం ప్రాజెక్టును ఏదైతే కూలిపోయింది పనికిరాదని చెప్పారు. ఆ తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాళేశ్వరం పనికిరాదంటూ కూడా చెప్పి మరి ఓట్లు దన్నుకున్నారు. ఆ తర్వాత జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కావచ్చు, లేకపోతే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టును మొత్తం కూడా వాళ్ళంతా కూడా బూచిగా చూపెట్టి లేకపోతే అదంతా పనికిరాదు, లక్షల కోట్లు స్కామ్ జరిగిందని చెప్తూ ఉంటారు. దాని జరిగింది 8,000 కోట్ల మొత్తం పని టెండర్ మొత్తం కూడా దానికి పెట్టినటువంటి బడ్జెట్ 80,000 కోట్లు, దాంట్లో లక్షల కోట్లు మరి అవినీతి జరిగిందని చెప్తూ ఉంటారు. వీళ్ళు చెప్పుడు మాటలకు చేసేటువంటి పనులకు అసలు సంబంధం ఉండేది అనేది పదే పదే తేటతెల్లం అయిపోతూ ఉంది. సో ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో కనుక మరి కాళేశ్వరం ప్రాజెక్టు కనుక నీటిని విడుదల చేయకుంటే, లేకపోతే ప్రాజెక్టులను పునరుద్ధరించకుంటే పెద్ద ఎత్తున వీళ్ళకు ఓటమి కనబడతా ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో మరి కాళేశ్వరం ప్రాజెక్టును మరి మళ్ళీ రిపేరింగ్ చేసే అవకాశాలు కనబడుతున్నాయంటూ కూడా చాలామంది చెప్తూ ఉన్నారు.